Hi founders, great morning to all of you founders. అదే నిన్నటి రోజు కూడా జూన్ థర్డ్ నిన్నటి రోజు మన హిందూపురంలో ఉన్నటువంటి మన సురేష్ రెడ్డి అని చెప్పేసి మన ఫౌండరే, అతను కూడా చెప్పాడనమాట, ఇలాగా అన్న నా దాంట్లో నా ఓఎస్లో కాయిన్స్ అన్ని కూడా జీరో కనిపిస్తున్నాయన్నయ్య, నా కమిషన్స్ ఏమి కనిపించట్లేదు అని చెప్పేసి నాకు నిన్న ఫోన్ చేయడం జరిగింది. సరే సురేష్ అని చెప్పి నేను ఇమీడియట్గా చెక్ చేసుకున్నాను. బట్ చెక్ చేసుకున్నప్పుడు నా కాయిన్స్ అన్ని అలాగే కనిపించాయి. అప్పుడు నేను చెప్పాను అనమాట, బ్యాక్ ఎండ్ ఏదైనా ప్రాసెస్ జరుగుతూ ఉంటే కొన్ని లక్షల అకౌంట్లకి ఇట్లా మనకు జరిగే అవకాశాలు ఉంటాయి, కొన్ని లక్షల అకౌంట్లు అన్ని కూడా అలాగే ఉంటాయి, యథాతథంగా ఉంటాయి అని చెప్పి చెప్పడం జరిగింది. బట్ ఈ రోజు కూడా మనకి మునీర్ బేగ్ సార్ కూడా ఇలా చెప్పడం అనేది ఎక్సలెంట్ అండి. అదేదో మార్పులు అంటే బ్యాక్ ఎండ్ మార్పులు జరుగుతున్నాయి, ఒకసారి మీరు చెక్ చేసుకుని చెప్తున్నాం. అప్పుడప్పుడు అట్లా ఓఎస్ లాగిన్ చేసుకుని చూసుకుంటున్నాను my dear founders. అందరికీ కూడా అందరూ హ్యాపీగా ఉండొచ్చు, ఎటువంటి డీలా పడే అవసరం లేదు, హ్యాపీగా ఉండండి, అన్ని మంచిగా జరుగుతున్నాయి. మనకు పాపప్ కూడా ఆల్రెడీ ఒకటి వచ్చింది కదా, నో ప్రాబ్లం. మనకి నెక్స్ట్ పాపప్ కూడా వెరీ సూన్ దగ్గరలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆ పాపప్ ద్వారా మనం అప్డేట్ చూస్తాం. అంతవరకు ఎవరు కూడా ఏది కంగారు పడే అవసరం లేదు. యాష్ గారు అన్ని మనకు మంచిగా చేస్తారు. డ్రీమ్ బిగ్ టుగెదర్ అని చెప్పి అన్నారు, విన్నింగ్ విన్నింగ్ ఓ విన్నింగ్ అని చెప్పి మనకి ఒక పాపప్ ఇచ్చారు. చాలా విషయాలు మనకు చెప్పారు. మనకు దాదాపుగా పదహైదు ప్రోడక్ట్లు కాదు, మనకి ముప్పై ప్రోడక్ట్ల దాకా మేము కంప్లీట్ చేసామని యాష్ గారే ఫిబ్రవరి ట్వంటీ సెవెంత్ వచ్చినప్పుడు మనకు చెప్పడం జరిగింది. తర్వాత ఏప్రిల్ టెన్త్లో కూడా మనకి ఆయన పడిన కష్టాలని చెప్పారు. తర్వాత ఏప్రిల్ సిక్స్టీన్త్ కూడా వచ్చిన వెబినార్లో మనం కొత్త కాన్సెప్ట్లోకి అడుగువెళ్తున్నాం, పాత రోడ్డు డ్యామేజ్ అయిందని చెప్పి అన్నారు. యాష్ గారు చెప్పిన మాటలు ఇవన్నీ కూడా ఏ మనం ఎల్సీ మెంబర్లు చెప్పినటువంటి విషయం కూడా కాదు. బట్ మనకి అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎల్సీ మెంబర్లు ప్రతిరోజు సాయంత్రం వచ్చి మనకి వెబినార్ సెషన్స్ చేస్తున్నారు. వాళ్ళు చెప్పే ప్రతి ఒక్క మాట రోజు ఒక అప్డేట్ వాళ్ళు చెప్తున్నారంటే ఈ విషయాలన్నీ కూడా వాళ్ళు సొంతంగా చెప్పేటువంటి విషయాలు కాదు. మన యాష్ గారితో వాళ్ళు చర్చించిన తర్వాత రోజు మనకి ఏం చెప్పాలో ఆ చెప్పే విషయాలన్నీ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి చాలా గొప్ప గొప్ప విషయాలు మనకు అన్ని తెలుస్తూ వచ్చాయి. మైక్ ఎల్లిస్ గారు కూడా మనకు two or three or four billion dollars already మనం ట్రాన్స్ఫర్ చేసాం, peer to peer exchange transfer చేసాం. తర్వాత ఒక ఒక దేశం బ్యాంక్ నుంచి ఇంకొక దేశం బ్యాంకుకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది, అతి తక్కువ సమయంలో జరిగిందని చెప్పి అన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మంచి మంచి విషయాలు. ప్లస్ మనకి క్రిస్ జాన్సన్ సార్ కూడా ఒక వెబినార్ సెషన్లో billions in your wallet full of money అని చెప్పి, in your wallet full of money అని చెప్పి మనకి చెప్పడం జరిగింది. దాని ఆ సంపదను మన చుట్టుపక్కల ప్రాంతాల్లో వాళ్ళు పంచుకోవడం కోసం సిద్ధంగా ఉండండి అని చెప్పే విషయం కూడా మనకు తెలియపరచడం జరిగింది.
కాబట్టి అంత పవర్ఫుల్ కేవైసీ కాబట్టి ఎవరు కంగారు పడే అవసరం లేదు. చెక్ చేసుకోండి, మీ ఫౌండర్ అకౌంట్ ఐడిలో ఉన్నటువంటి పేరుకు ఏదైతే మ్యాచ్ అవుతుందో దాని ప్రకారం చేసుకోండి. ఒకవేళ ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు కరెక్ట్గా ఉండి ఫౌండర్ అకౌంట్ ఐడిలో మీరు తప్పుగా స్పెల్లింగ్ మిస్టేక్స్ పెట్టుకుంటే ఇప్పుడే ఎవరికైతే ప్రొఫైల్ డేటాలో వాళ్ళ పేర్లు కనిపిస్తూ ఉన్నాయో, వాళ్ళ డేటా మొత్తం కనిపిస్తుందో ప్రొఫైల్ డేటా, అట్లాంటి వాళ్ళు మాత్రమే ఎడిఫై కొట్టి ఎడిట్ క్లిక్ చేసి మొత్తం అన్ని కూడా ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ మీ ఆధార్ కార్డులో ఎలాగుంటాయో కరెక్ట్గా ఉండే పేరు ఆధార్ కార్డులో ఎలా అయితే ఉన్నాయో అలాగే స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా క్యాపిటల్ లెటర్స్ అన్ని కూడా ఫీడ్ చేయండి.
అన్ని ఎంటర్ చేయండి. కంట్రీ కూడా సెలెక్ట్ చేసుకోండి, ఇండియా ఇండియాని సెలెక్ట్ చేసుకోండి. మొబైల్ నెంబర్ అన్ని చెక్ చేసుకోండి. ఒకసారి సేవ్ కొట్టండి. సేవ్ కొట్టిన తర్వాత ఆటోమేటిక్గా అక్కడ పైన ఎర్రర్ అని చూపిస్తుంది మనకు. ఎర్రర్ అంటుంది, ఎర్రర్ వస్తుంది, ఇది తీసుకోలేదని వస్తుంది. ఓకే, నో ప్రాబ్లం, లాగౌట్ అవ్వండి. ఇమీడియట్గా లాగౌట్ అవ్వండి. లాగౌట్ అయ్యి తర్వాత అగైన్ ఫ్రెష్గా ఒకసారి లాగిన్ అవ్వండి. మీ పేర్లు ఏవైతే మీరు ఇప్పుడు ఎడిట్ చేశారో ఆ ఎడిట్ చేసినవన్నీ కూడా పేర్లు సేవ్ అయినట్టు మీ ఇక్కడ కనిపిస్తాయి క్లియర్గా. మీ ప్రొఫైల్ అన్నీ కూడా మారిపోయి ఉంటాయి. ఆధార్ కార్డులో ఏమైతే కరెక్ట్గా ఆధార్ కార్డు ఆధార్ కార్డులో పేరు ఏదైతే కరెక్ట్గా ఉందో మీది, అలాగా మీ ప్రొఫైల్ డేటాలో కూడా పేర్లు కరెక్ట్గా అయిపోయి ఉంటాయి. ఓకేనా, నో ప్రాబ్లం, నో ఇష్యూ. ఇప్పుడు మార్చుకునేసినారు అనుకోండి, ఎవరికైతే ప్రొఫైల్ డేటా కనిపిస్తా ఉందో వాళ్ళు మాత్రమే మార్చుకునే అవకాశం ఉంది. ఇప్పుడు నాకు నా మెయిన్ అకౌంట్కు ప్రొఫైల్ డేటా కనిపించట్లేదు, నేను మార్చుకునే అవకాశం లేదు. నేను ఒకేసారి ఓఎస్ కొత్త ఓఎస్ వచ్చినప్పుడు ఇమీడియట్గా దాంట్లో నేను కొత్తగా నీట్గా అన్ని కూడా మెన్షన్ చేసుకుని పోతా. కాబట్టి ఇప్పుడు కొత్తగా వచ్చే ఓఎస్లో కొత్తగా ఈ రిజిస్ట్రేషన్లో మీరు ఏమైతే కరెక్ట్గా పేర్లు ఫీడ్ చేస్తారో ఆ పేర్లే మ్యాండేటరీగా తీసుకుంటుంది. ప్రీవియస్ మనం చేసినట్టు తీసుకోదు. ఇప్పుడు మీరు చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు, నో నో ఇష్యూ, వదిలేసేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి, ఇంట్రెస్ట్ లేదంటే వదిలేసేయండి, నో ప్రాబ్లం. కొత్తగా ఇప్పుడు మనకు లింక్ వస్తుంది కొత్త ఓఎస్ టూ పాయింట్ జీరోకి, అక్కడ మనం ప్రొఫైల్ అప్గ్రేడ్ చేసుకోవాలి. అక్కడ ప్రొఫైల్ అప్గ్రేడ్ చేసుకునే టైంలో first name, last name, Gmail, alternate Gmail, తర్వాత మన మొబైల్ నంబర్, కంట్రీ నేమ్స్ ఇవన్నీ కూడా మనము అక్కడ మెన్షన్ చేసుకుని ఎన్డీఏ సిగ్నేచర్ కూడా చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి కొత్తగా ఇప్పుడు మనం ఎంటర్ అయ్యేది వెరీ వెరీ ఇంపార్టెంట్. దానికి సంబంధించినటువంటిది మీ దగ్గర ఆధార్ కార్డులో పర్ఫెక్ట్గా మీ పేరుందా, లేదా పాన్ కార్డులో పర్ఫెక్ట్గా పేరుందా, లేదా డ్రైవింగ్ లైసెన్స్లో పర్ఫెక్ట్గా పేరుందా, ఏ నేషనల్ ఐడి ప్రూఫ్ ఉన్నా సరే వాటిని మీరు మ్యాండేటరీగా తీసుకొని మీరు అప్లోడ్ చేసుకోండి. దాని ప్రకారమే మీ పేర్లు కూడా ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్లో ఫీడ్ చేసి సేవ్ చేసుకోండి. ఇది విషయం. కాబట్టి ఎవరు కన్ఫ్యూజ్ అయ్యే అవసరం లేదు. మీరు కేవైసీ స్టార్ట్ చేసేటప్పుడు దయచేసి మీరున్నటువంటి ప్రాంతం, ప్లేస్ ఎలాంటిదో చూసుకోండి. మీ ఇంట్లో అది ఎల్లో కలర్ వాల్ కావచ్చు, తెల్ల గోడలు కావచ్చు, ఇంకా వేరే ఎరుపు ఎరుపు రంగు ఉన్నటువంటి గోడలు కావచ్చు, పెయింటింగ్ ఏదైనా కావచ్చు, ప్లెయిన్ వాల్స్ ఉండేట్టుగా చూసుకోండి. ప్లస్ లైటింగ్ బాగా ఉండేట్టుగా చూసుకోండి. ఓకేనా, బాగా వెలుతురు ఉండేటట్టు చూసుకోండి. ఎక్కడ కూడా మబ్బులు ఉండేటట్టు చూసుకోవద్దండి. మీరు ఆ సెల్ఫీ తీసుకునేటప్పుడు, ఫేషియల్ రికగ్నిషన్ తీసుకునేటప్పుడు దాన్ని మీరు మీ లైటింగ్ మీ ఫేస్లో బాగా వచ్చేట్టుగా చూసుకోండి. మొబైల్ కదిలించొద్దండి. నీట్గా పెట్టుకుని ఒకసారి క్లిక్ చేస్తే అది నీట్గా స్కాన్ చేసుకుని తీసేసుకుంటుంది. ఓకేనా. కాబట్టి కేవైసీ చేసుకునే టైంలో ఇవన్నీ టైప్ చేసి అన్ని ఎంటర్ చేసుకొని ఫేషియల్ రికగ్నిషన్ తీసుకొని మనం తర్వాత బయోమెట్రిక్ వేసి ఇవన్నీ చేసేటప్పుడు ఒక టూ మినిట్స్ టైం పెట్టుకోండి. అంతలోపు టక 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 నీట్గా అన్ని కూడా చేసుకోండి. ఓకేనా, ఎటువంటి ఇబ్బంది పెట్టుకోవద్దండి. తర్వాత మీరు కేవైసీ మొదలుపెట్టిన తర్వాత ఆధార్ కోడ్ ఆధార్ కార్డు కోసం వెతుక్కోవడము, అయ్యో దాంట్లో పేరు తప్పు ఉందని చెప్పేసి తర్వాత పాన్ కార్డుకు వెతుక్కోవడము, అది తప్పు ఉందని చెప్పేసి తర్వాత డ్రైవింగ్ లైసెన్స్కి వెతుక్కోవడము, ఇవన్నీ ఇబ్బందులు పడదండి. ఒకేసారి అన్ని మీ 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 ముందే పెట్టుకోండి. ఏది కరెక్ట్గా ఉంటుందో అది ముందే పెట్టుకోండి. దాని ప్రకారమే నీట్గా చేసేసుకోండి. ఒక్కసారి స్టార్ట్ చేసే ప్రాసెస్ బ్రేక్ కాకూడదు.
ఓకేనా? ఫస్ట్ టైం మీరు చేయబోతున్నారు మీ బెస్ట్ లైఫ్కి. కాబట్టి అటువంటి ఆప్షన్ వచ్చినప్పుడు, ఆపర్చునిటీ వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవడం మన కనీస బాధ్యత. కాబట్టి ఇంతగా నేను కూడా చెప్పాల్సి వస్తుంది. కాబట్టి కేవైసీలో కూడా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవే. ఇంకా అంతకు మించి ఎక్కువ ఆలోచన చేయొద్దండి, అన్ని ఫటాఫటా చేసుకుంటుంది. ఎందుకంటే ఇక్కడ మనం సాఫ్ట్వేర్కి సాఫ్ట్వేర్లో మనం పోయి చేసుకునేది కాదు, సాఫ్ట్వేర్ మనకి అడ్జస్ట్ చేసుకుంటూ పోతుంది. అలా ఉంటుంది మనది సాస్ సొల్యూషన్స్ అంటే, onpassive అంటే. ఓకేనా? కాబట్టి అది అది విషయం. మనకి ఏ మొత్తం చూసుకుంటుంది, మనం జస్ట్ మనం అన్ని అప్లై చేస్తా అప్లై చేస్తుంటే చాలు, అది నీట్గా తీసేసుకుంటుంది. ఓకేనా? కంగారొద్దు. ఇందు ఇది వరకు ఎవరైనా సిగ్నేచర్లు తప్పుగా పెట్టుంటే ఇప్పుడు పర్ఫెక్ట్గా పెట్టండి. ఇప్పుడు ఓఎస్ టూ పాయింట్ జీరోలో మీరు చేయబోయే సిగ్నేచర్ పర్ఫెక్ట్గా పెట్టండి. కేవైసీలో మీరు చేసుకోబోయే సిగ్నేచర్ కూడా పర్ఫెక్ట్గా పెట్టండి. దాని తర్వాత మీరు ఇంకా మిగతా మీ వ్యాలెట్ గ్రీన్ అవుతుంది. హ్యాపీగా వ్యాలెట్లో ఉన్న ఫ్రూట్స్ని మీరు చూసుకోవచ్చు, ఆనందపడవచ్చు. యాష్ గారు మన గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పుడు దాంట్లో ఎంతో కొంత డ్రా చేసుకోవచ్చు. మనకు ఆయన ఎంత చెప్తే అంత డ్రా చేసుకోవచ్చు. ఓకేనా? అంతవరకు మీరందరూ కూడా హ్యాపీగా ప్రతి ఒక్క విషయాన్ని గమనిస్తూ ప్రతి ఒక్క ఫౌండర్కి రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ మీ బ్లెస్సర్కి కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బ్లెస్సర్ని మీరు మర్చిపోకూడదు. ఈ రోజు నుంచి మీ టైం స్టార్ట్ అయింది. వాళ్ళు మీకు ఎంతో మీ మీరు మీకు ఎంతో మిమ్మల్ని ఎంతో స్నేహపూర్వకంగా చూస్తూనే మీకు ఆ అవకాశం ఇచ్చింటారు. అంటే వాళ్ళు ఎప్పటికీ మరవద్దండి. ఓకేనా? రైట్. అందరినీ గుర్తు పెట్టుకోండి, ఎవరిని మర్చిపోద్దండి. ఎటువంటి కాంట్రవర్సీలు మనకు అవసరం లేదు, ఎటువంటి కాంప్లికేషన్స్ కూడా మనకు అవసరం లేదు. మన అకౌంట్లో మనం చేసుకుందాం, మనం మనం చూసుకుందాం, ఎటువంటి కాంప్లికేటెడ్ వద్దు. ఓకేనా? హ్యాపీగా ఉండండి, లైఫ్ స్టార్ట్ అవుతుంది. ఎప్పుడన్నా కానీ గేమ్ ఆన్ అవ్వచ్చు.
కాబట్టి ఇన్ని విషయాలన్నీ మనం మాట్లాడుకున్నాం ఇప్పుడు దాకా. కాబట్టి దయచేసి my dear friends, మీరందరూ కూడా హ్యాపీగా ఉంటారని ఆశిస్తున్నాను. ఎటువంటి డీలా పడే అవసరం లేదు. కంపెనీ అన్ని నీట్గా చేస్తూ ఉంది. యాష్ గారు ఉన్నారు, మనకు అందరికీ కూడా యాష్ గారు ఉన్నారు. భయపడే అవసరం లేదు. నమ్మకంతో ఉందాం. మన ఇష్ట దైవాన్ని.